నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
కడప జిల్లా ఒంటిమిట్ట మండలం పెన్నపేరూరు గ్రామంలో కుల అహంకారంతో కదిరి ప్రభాకర్ వ్యక్తిపై వేడివేడి ఆయిల్తో దాడి. ఇతను ఎస్సీ మాల కులానికి చెందిన వ్యక్తి. కదిరి ప్రభాకర్పై శుక్రవారం సాయంత్రం 7 గంటల ప్రాంతంలో పక్క ఊరిలో తన బంధువు ఒకరు చనిపోగా అంత్యక్రియలకు పోయి తిరిగి వస్తుండగా కొద్దిగా కళ్ళు తిరిగినట్టు ఉండడంతో పెన్నపేరూరులోని చిన్నప్పగారి గజ్జల వెంకట సుబ్బారెడ్డి ఇంటి దగ్గరకు రాగానే ఎదురింటి అరుగుపైన పడుకోగా ఎదురుగా ఉండే కిరాణా షాప్ గజ్జల వెంకట సుబ్బారెడ్డి కర్ర తీసుకొని వచ్చి పడుకొని ఉన్న అతనిని కర్రతో కొట్టి కంటిపై గాయపరిచి మా ఎదురుగా అరుగుపై పడుకుంటావా అని కళాయిలో కాగుతున్న వేడివేడి నూనె అతనిపై పోసి గాయపరిచాడు.
మాకు బంధువు ఒక మనిషి చచ్చిపోయింటే వేరే ఊర్లో 2 కిలోమీటర్లు ఆడనే ఆ రోజు పినిక్కడ సాయంత్రం 6:30కు నా ఇంటికి వస్తాడు. రోడ్లో ఆడ స్టాండ్ ఉంది. ఆ స్టాండ్ కాడనే వాని అంగడి ఉంది. వెంకటసుబ్బారెడ్డి కూర్చున్నాడు సేపు. ఏమన్నా నీళ్ళు తాగితే అప్పుడు పొద్దునాక అన్నం తినలేదు కదా పినిక్ కాడ, నీరసంగా ఉంటే కూర్చుని ఆ మనిషి ఇంకా మాలళ్ళు ఏ మాలాడు ఏమి ఈ బుద్ధి మళ్ళా కూర్చుని రోజు చెప్తాను మేము నేను కూర్చొని కూర్చొని మాలలకి ఎన్ని మాటలు చెప్పాలా అని అక్కడి నుంచే అరిచాడు. కొంత దూరం ఉంటుంది కదా, ఒక్కరోజు దూరం. లేదు లేదు సార్ బాగాలేదు, నేను పోతానా, అల్లుడర్స్ కావాలా కాపోలైనా ఆడ పిలుచురట.
అవునులే వరుస.
లేదు స్వామి పోతాను నేనన్నీ. మళ్ళా పోతాను అంటే లేవోయ్ అని వచ్చి రెట్ట పట్టుకున్నాడు. స్వామి పడతా స్వామి దండం పెట్టినా, నువ్వు లేపితే పడతా నేను, నాకు అంత లేదు. ఎక్కడ తీసుకువచ్చి కొట్టినాడు. చెప్తాండి వినవేం రా మళ్ళా కొడుకు.
ఏం పేరు?
ఎవరి పేరు?
వాడి పేరు కొట్టిన
వెంకటసుబ్బారెడ్డి.
ఏ ఇంటి పేరు ఏమన్నా ఉందా? వాళ్ళ ఇంటి పేరు.
గజ్జల వెంకట
గజ్జల వెంకట సుబ్బారెడ్డి.
చిన్నప్పగారు వెంకట సుబ్బారెడ్డి. పోయినా ఏమో పాపకు మనవరాలు బాగాలే కడపలో ఉంది. ఆ రోజు మధ్యాహ్నం అన్నం తినలా. తిని కదా ఎవరు పెడతారు అన్నం, పెట్టలేరు కదా. పచ్చుందా 6:30కు ఆ పినిక్ కాంచి బుడుగు చేసుకొని ఆమె మా ఇంటికి నేను వచ్చాను. ఆడ స్టాండ్ ఉంది, స్టాండ్ కాడనే వాని అంగడి ఉంది.
స్టాండ్ అంటే బస్ స్టాండ్.
బస్ స్టాండే అనుకో అది మాకు.
రోడ్డులే, మెయిన్ రోడ్డు.
ఆడ రెండుసేపు కూర్చోమోదామని కూర్చున్నా. కూర్చొని కూర్చోదలికే ఏం మళ్ళీ ఆడ కూర్చుంటాడు మళ్ళాడా అని అనించి అంటున్నాడు. స్వామి స్వామి నేను పోతాను, నాకు ఒక బాగలేదు, రెండుసేపు ఉండి పోతా స్వామి అన్న. లే అనించి లే అని రెండు మూడు రెండు మూడు మాటలు అన్నాడు. నేను లేకుండా నేతలకి వచ్చి రెట్టపట్టుకుని లేపిండు. స్వామి రెండుసేపు నేను పడతా లేచే రెండుసేపు ఉండు అని చెప్పిన. నువ్వు ఇటు చెప్తే నువ్వురా లంజనా కొడుకు మాలనా కొడుకు నువ్వు ఈడ ఉండకూడదని ఎన్ని మాటలు మేము చెప్పేది. కట్టి తీసుకొచ్చి కొట్టిండు ఏటు. కొడతానే కళ్ళు మబ్బులు కట్టినాయి. ఆమె 2 నిమిషాలకు 3 నిమిషాల కల్లా నా మీద దగ్ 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 అనింది ఇక్కడ. అంగ పూర్తి సర్దపోయింది.
అది నీకు అది దగ్గర దగ్గర మంటతోనే ఇదైపోయింది.
నాకు సర్దపోయింది మళ్ళీ అంగ పూర్తి.
సరే ఓకే, ఆయన ఊపిరాన్ని పని. సర్లే నేను పోయి వచ్చిన, ఒంటిమిట్ట పోయేసి వచ్చిన.
ఆఫ్ చేయరా చెప్పు.
కాలిన గాయాల వివరం.
మొన్న ఒంటిమిట్ట మండలం పెన్నపేరూరులో జరిగిన సంఘటన అది చూస్తే మనిషి అనే వారికి ఇలాంటి సంఘటన కూడా చేస్తారా అనే ఇది తెలుస్తుంది. కానీ కులము పేరుతో ఒక దళితుడు ఎక్కడికో పోయి వచ్చి అరుగు మీద కూర్చున్నాడని, మా అరుగు మీద నువ్వు కూర్చుంటావా మాల నా కొడక అని తిట్టి అతని మీద దాడి చేసి స్పృహ పడిపోవడంతో అతని మీద వేడి వేడి ఆలిపోయడం, వాళ్ళ అంగట్లో వేడి వేడి పోయడం ఎంతవరకు ధర్మం? దళితుడైన ప్రభాకర్ పైన ఇలాంటి దాడి చేయడం ఎంతవరకు సమంజసం? గౌరవ డిఎస్పీ గారిని కోరుతున్నాను, సార్, మీరు దీన్ని క్షుణ్ణంగా పరిశీలించి అగ్రకులాలు చేస్తున్న ఈ దాడులను మీరు అరికట్టాలని మీకు మనవి చేస్తున్నాను. అదేవిధంగా అతని పైన దాడి చేయడం కాకుండా ఆయిల్ పోసి అతన్ని చంపే ప్రయత్నం చేయడం ఎంతవరకు ధర్మం? అయినా మీరు ఏ చర్య తీసుకున్నారో ఇంతవరకు కూడా తెలియలేదు. సంఘటన జరిగి 3 రోజులైనా కూడా ఇంతవరకు అతను ఇంకా అంగడి ఓపెన్ చేసుకొని అతను ఎటువంటి భయం అనేది కూడా లేకుండా ఉన్నా అంటే మీరు మిగతా వారికి ఏ సందేశం పంపుతున్నారు? కాబట్టి దయ ఉంచి మీరు ఈ అట్రాసిటీతో పాటు ఇంకా కఠినమైన చర్యలు తీసుకొని 307 కూడా అతని మీద మోపి ఇమ్మీడియట్గా అరెస్ట్ చేయాలని మిమ్మల్ని కోరుచున్నాము.
కొండా సుబ్బయ్య, కడప నగర ఉపాధ్యక్షుడు, టీడీపీ.
Okay, thank you.
Vontimitta మండలం పెన్నపేరూరు.
మతజాడ్యం వీడాలి. సుబ్బారెడ్డి అనేటువంటి వ్యక్తి అహంకారంతో, రెడ్డి అనేటువంటి ఒక గర్వంతో, తలకెక్కిన పొగరుతో దళితులు ఏమాత్రం లెక్క చేయకుండా, దళితులు ఒక అంగడి దగ్గర తను నిర్వహించినటువంటి ఒక అంగడి దగ్గర కూర్చొని ఉంటే అతని మీద నా దగ్గరే మా దగ్గరే నువ్వు కూర్చున్నంత తోటి అని చెప్పి దళితుల చిన్నచూపుతో కాలేకాలేటువంటి నూనెను చల్లడము, అతని మీద చంపాలనేటువంటి ఒక ప్రయత్నం దాన్ని చేశాడు. కానీ ఇంకోటైతే కాదు, భయపడించాలనేటువంటి ఉద్దేశం అయితే కాదు. తనను ఉద్దేశపూర్వకంగానే చంపాలని అనేటువంటి ఒక నెపంతోనే ఆ నూనెను చల్లినాడు. కాబట్టి ఆ వెంకట సుబ్బారెడ్డి అనేటువంటి వ్యక్తిని కఠినంగా చట్టపరంగా శిక్షించాలని చెప్పి రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు తను చూడడానికి, పరామర్శించడానికి వచ్చాము మేము. రేపు మా స్టేట్ సెక్రటరీ కూడా రేపు రాబోతూ ఉన్నాడు. ఈ విషయాలన్నీ కూడా వెంకట సుబ్బారెడ్డి అనేటువంటి ఏదైతే అహంకారతతో ఉన్నాడో తనను కఠినంగా శిక్షించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రసాద్, రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ నగర కార్యదర్శి.
సార్ నమస్తే సార్, నా పేరు Venkata Subbaiah, AP Dalit Vedika state land secretary, Kadapa. ఇప్పుడు ఒంటిమిట్ట మండలం పెన్నపేరులో జరిగిన దారుణము.